డియర్ స్టూడెంట్స్, నేను మీ RS Reddy సార్. మరి గ్రూప్ 2 మెయిన్స్కి ప్రిపరేషన్ చేస్తున్నారా? మన RS Reddy institute YouTube channel follow అవ్వండి. ఎగ్జామ్ ముందు వరకు కూడా గైడెన్స్ క్లాసులు మీకు ఉచితంగా లభిస్తాయి. మరి అదేవిధంగా రోజువారీ ఫాలో అవ్వాలనుకుంటున్నారా? ప్లే స్టోర్లో RS Reddy institute app ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. ఇది ఎలా ఉంటుంది క్లాసులు అంటే రికార్డెడ్ క్లాసులు కావండి, లైవ్ క్లాసులు, ఆఫ్లైన్ వలె మీకు లైవ్ క్లాసులు ఉంటాయి. ఈ షెడ్యూల్ ప్రధానంగా ఉద్యోగులకి ఉద్దేశించి, అలాగే నిరుద్యోగులకి కూడా, ఉద్యోగులు నిరుద్యోగులకి ఇద్దరికీ అనుకూలించే విధంగా ఉదయం 6:30 నుంచి 8:30 లైవ్ స్ట్రీమింగ్ ఉంటుంది క్లాస్, ఆన్లైన్ లైవ్ క్లాస్, నేరుగా డైరెక్ట్ డిజిటల్ స్ట్రీమింగ్ అండి. ఓకే, అదేవిధంగా సాయంత్రం 6 నుంచి 10:30 వరకు కూడా లైవ్ క్లాస్ ఉంటుంది. ఆ రోజైన క్లాస్ని మీకు మెటీరియల్ PDF download ఇచ్చాము, అది బుక్ చేసుకొని చదువుకొని ఆ చదివి తరువాత రోజు ఎగ్జామ్ రాయాలి. ఇలా వీక్లీ గ్రాండ్ టెస్ట్లు, ఫైనల్ గ్రాండ్ టెస్ట్లు, ఒక మెంటార్షిప్, గైడెన్సు అన్నీ ఇంక్లూడింగ్ అయ్యి ఈ కోర్సు ఉంటుంది. అర్థమవుతుందండి? సో ఈ కోర్సులో జాయిన్ అయితే మీకు ప్రధానంగా ఉపయోగం ఏంటంటే, ఈరోజు మార్కెట్లో మీరు అనేక బుక్స్ కొంటారు, కానీ మొన్న గ్రూప్ 1 ప్రిలిమ్స్ ఎగ్జామ్ చూసారు కదా, S&T economy latest last month ఏవైతే ఉన్నాయో ఆ బిట్స్ ఇవ్వడం జరిగింది. అంటే వాల్యూ యాడెడ్. సో ఈ వాల్యూ యాడెడ్ ఎగ్జామ్ ముందు వరకు కూడా పీడిఎఫ్లు పెడతాం, మీరు డౌన్లోడ్ చేసుకొని చదువుకోవచ్చు. ఆ పీడిఎఫ్ క్లాస్ కూడా ఉంటుంది. ఓకే సార్, మంచి ఆఫర్స్ మనకి ఈ యొక్క కోర్సు పైన రన్ అవుతున్నాయి. ఇదే మంచి అవకాశం, ఉపయోగించుకోండి. మరి అదేవిధంగా మీరు యాప్లో మీరు పరిశీలించినట్టయితే ఫ్యాకల్టీని స్టేట్ టాప్ ర్యాంకర్స్ ఏవైతే ఉన్నారో, నేను గ్రూప్ 2లో గెజిటెడ్ క్యాడర్, మరి అదేవిధంగా group 1 group 2 winners, degree college lecturers, state fame faculty ఇచ్చే ఆన్లైన్ ఆఫ్లైన్లో కూడా మనకి ఈ సెక్షన్ ఇప్పిస్తున్నాం. ఆఫ్లైన్ కూడా విజయనగరంలో ఏప్రిల్ 21 నుంచి స్టార్ట్ అవుతుంది. మీరు కాల్ చేసి అడ్మిషన్ చేసుకోవచ్చును. మరి ఆన్లైన్లో బ్యాచ్ ఆల్రెడీ స్టార్ట్ అయిందండి. మీరు యాప్ ద్వారా నేరుగా లాగిన్ అవ్వచ్చును. సో మన నెంబర్కి వాట్సాప్ పెడితే మీకు షెడ్యూల్ 2 నెలల షెడ్యూల్ ముందే ఇచ్చాం, ఏ రోజు ఏ క్లాస్ ఉంటుంది అనేది. ఓకే సార్, మరి ఈ విధంగా ఒక విషయం సార్, ఒక మంచి అవకాశం వచ్చింది, ప్రిలిమ్స్ క్వాలిఫై అయ్యారు. మీరు సక్సెస్ కావాలంటే మాలాంటి విజేతలతో జత కట్టినట్టయితే ఖచ్చితంగా మీకు క్లాసులతో పాటు మీరు ఈ యొక్క ప్రిలిమ్స్లో ఎలాంటి పరిస్థితుల వల్ల తక్కువ మార్కులు వచ్చారో వాటన్నింటిని కూడా సవరించి మీకు మంచి గైడెన్స్ ఇచ్చి మంచి క్లాసులు ఇచ్చి, మరి అదేవిధంగా మీకు ఎగ్జామినేషన్కి టెస్ట్లు ఏవైతే ఉన్నాయో ఇప్పుడు ట్రెండ్ ప్రకారం మనం ఫాలో అవుతే మరి యూపీఎస్సీ బేస్గా మనం చేసుకుంటున్నాం. Thank you. మరి అందరూ కూడా వినియోగించుకోండి.